ఇప్పుడు చనిపోయినా సిద్ధమని ప్రభు అని మనసు నీకుంటేనే ఆయన శాసన కట్టను కరెక్ట్గా పాటించగలవండి. హల్లెలూయా. అది లేనప్పుడు నీకు ఎలా వాక్యం అర్థమైంది? ఇంక వాక్యం అర్థం కాదు. నువ్వు ముందుకు సాగాలన్నా ఇబ్బంది పడతావు. నాకు బైబిల్లో ఒక మాట బాగా ఇష్టం. పౌలు యొక్క ప్రాంతానికి వెళ్తున్నాడు. అన్యులలో ఒక్కరోజు మారిపోయిందండి, ఒక్కరోజే మారిపోయిందమ్మా. ప్రసంగాలు వినలేదమ్మా. ఎవరికి నా మాట తెలుసా? రెఫరెన్స్ చెబుతారని చెప్పమంటారా? అపోస్తుల కార్యాలు పదహారు పద్నాలుగో వచనం అంతే కదా. ఏం చేసేదామా? రంగులు అమ్ముకునేది, రంగులు బతకటానికి. ఆమె ఎప్పుడు వాక్యం వినలా, వాక్యం ఎప్పుడు వినలేదండి అమ్మా. ఒక్కసారి విన్నది, హృదయము తెరవబడిందంట. స్తోత్రం చెప్పండి. ఎవరామా? చక్కగా చెప్పాడు. ఆ స్త్రీ దైవభక్తి కలిగిన స్త్రీ. స్తోత్రం చెప్పు. అసలు ఎప్పుడైనా మందిరానికి వెళ్ళిందా? మరి ఎలా వచ్చింది భక్తి? హృదయములో ఆశ ఉంది. మీకు మాట చెబుతా, ఇంతమంది మనం కూడుకున్నాము కదా, నిజంగా భక్తిలో నిష్ఠగా ఉన్నావు నువ్వు ఎప్పుడన్నా? ఆ నిష్ఠను పాటించావా? ఆ లక్షణం కొరకు అసలు ఆలోచన చేయగలిగావా? స్తోత్రం చెప్పండి. మీకు తెలిసిన మాటలే మరొకసారి దేవుడు గుర్తు చేస్తున్నాడు అంతే. మనిషికి అంత ఎన్న వాక్యం తక్కువే. స్తోత్రం చెప్పండి. ఆయన ఏ కోణం మాట్లాడతాడో ఆయనకే తెలుసు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమె ఎవరు? భక్తి కలిగిన స్త్రీ అని వాక్యం చెబుతుంది. ఒక మాట చెప్పాలంటే ఆమెను ప్రజలందరూ చూడకపోయినా ఆమె మనసును దేవుడు తొంగి చూశాడంట. గట్టిగా యేసయ్య చప్పట్లు కొడదామా? యేసయ్య తొంగి చూస్తాం ఏం కనపడింది? దైవభక్తి కనపడింది ఆయనకి, సృష్టికర్త అయిన దేవునికి. ఆయన ఆయన కనపడిన తర్వాత పౌలుకు ప్రేరేపణిచ్చి ఆమెకు చెప్పించే కృపనిచ్చాడు. యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఆ దారిన పోతున్నాడు. ఒక్క మాటకు లోబడిపోయిందా, లోబడిపోలేదా? ఇందులో ఒక మాట చెబుతాను. చాలామంది వాక్యం వింటారు, వాక్యానికి లోబడరు. వాక్యం వినటానికి వింటారు, వాక్యానికి మాత్రం లోబడే మనసు ఉండదండి. వీళ్ళు ఎవరో తెలుసా? భక్తిగా నటించే విశ్వాసులు అని చెబుతాను నేను. భక్తిగా నటించే విశ్వాసులు ఇప్పుడు ఎక్కువైపోయారు. నీ ముందు నీ భక్తి, బయటికి పోయినాక వేరే భక్తి.
మరి ఈ భక్తులు పరలోకి ఎంటపోతారో మీకే తెలుసు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి ఈ భక్తులకి అక్కడ రాజ్యంలో స్థలం లేదు. నీకు ప్రత్యేకంగా స్థలం ఎత్తుకుంటున్నాం పోయి. మరి తర్వాత చేసే భక్తి అది ప్రాణం పోతున్నా నిష్ట తప్పొద్దు. చేసే భక్తిలో దేవుడికి నచ్చే భక్తి విశ్వాసి చెయ్యాలి. చేసే భక్తి మనుషులకు నచ్చాల్సిన అవసరం లేదండి. నేను చూస్తున్న దేవుడికి నచ్చాలి. గట్టిగా చప్పట్లు కొడదాం యేసయ్యకి. ఆయనకి నచ్చితే చాలు నీ భక్తిలో ఆయన నీకు మంచి ర్యాంక్ ఇస్తాడు. స్తోత్రం చెప్పండి. ఆ అనుభవంలోనికి నువ్వు సహజంగా రావాలంటే నేను గుర్తు చేస్తున్నాను, నిజంగా నీలో భక్తి ఉందా? ఆ పేరు సంపాదించావా? దానికి అర్హత నువ్వు పొందావా? దేవుని దగ్గర ఆ సర్టిఫికెట్ తీసుకున్నావా? భక్తి కావాలి విశ్వాసం, అప్పుడు వర్ధిల్లుతాడు. నీకు మాట చెప్పినా, ఎప్పుడు మందిరానికి వెళ్ళకపోయినా ఒక్కసారి వాక్యం విన్నదే ఏమని తెలుసా? మీరు మా ఇంటికి రండి అయ్యా అని బతిమలాడుకుంటుంది దైవజనుల్ని. స్తోత్రం చెప్పండి. ఇందులో ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. చాలామంది విశ్వాసులు దైవజనులు వచ్చినప్పుడు అప్పుడంతా నటన భక్తి, ఆ గంట సేపు, ఎంతసేపు, మళ్ళీ తర్వాత ఏదో మామూలే, తర్వాత మళ్ళీ పాపం దైవజనులు కనుక తెలిసిన ఏమని లేక గట్టిగా చెప్పలేక నాలుగు మాటలకని చెప్పి వెళ్ళిపోతారు. దేవా ఈ కుటుంబాన్ని దీవించయ్యా అని మార్చుకోయ్యా అని. స్తోత్రం చెప్పండి. అంతే కదా, సగం జరిగే పరిస్థితుల మీద అయ్యాయి కదండి, అవునా కాదయ్యా? ఆ జరసాకి మీరేం చేస్తారు? ఎక్కలేని భక్తి అంతా మీలోనే చూపిస్తారు ఆ గంటలో. కానీ మీకు తెలుసు మనస్సాక్షి నువ్వు మారలేదని, నీ మనస్సాక్షి తెలుసు నువ్వు సరిగా లేవు అని. కానీ ఏం చేస్తావు నువ్వు? అలాగనే టైంపాస్ చేస్తావు జీవితాన్ని, అంతే. నీకు మాట చెప్పాలంటే వాక్యం స్పష్టంగా చెప్పింది, వేషధారణ బ్రతుకు విశ్వాసులో ఉండొద్దు. నేను అనకూడదు ఆ మాట నోటితో, అందుకని అంటలేదు. వేషధారణ లేకుండా చూసుకోండి. నాకు తెలిసిన పాయింట్ నేను ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది లేకుండా నువ్వు విశ్వాస యాత్రలో చూసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఒక మాట చెప్పిన, రేపటి విశ్వాసుని దేవుడు త్రాసులో తోస్తాడు. అప్పుడు తెలిసింది ఎంత వర్ధిల్లావో నువ్వు.